జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లలో గంజాయి టెస్టింగ్ కిట్లు అందుబాటులో ఉన్నాయని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ తరహాలో స్పెషల్ డ్రైవ్లు నిర్వహించనున్నట్టు తెలిపారు. నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయం ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో జిల్లాలోని మునుగోడు, మిర్యాలగూడ ప్రాంతాలలో గంజాయి సేవించి పట్టుబడిన దాదాపు 50 మంది యువకులకు వారి తల్లిదండ్రుల సమక్షంలో మిషన్ పరివర్తన్ కార్యక్రమంలో భాగంగా మాదక ద్రవ్యాలు తీసుకోవడం వల్ల జరిగే నష్టాలు, వాటి దుష్పరిణామాలు, వాటి బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సైకియాట్రిస్ట్ డాక్టర్ శివకుమార్ చే పునర్వసతీకరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి, జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు బానిసై జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, ఒకసారి వీటికి బానిసైతే జీవితంలో కోలుకోవడం చాలా కష్టమవుతుందని అన్నారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లలో మాదక ద్రవ్యాల టెస్టింగ్ కిట్లు అందుబాటులో ఉన్నాయని, ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ తరహాలో స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తామని అన్నారు. ఒక్కసారి గంజాయి, ఇతర మత్తు పదార్థాలు సేవిస్తే 6 నెలల వరకు దీని యొక్క ప్రభావం శరీరంలో ఉంటాయని అన్నారు. తెలిసి తెలియక మొదటిసారిగా సేవించి పట్టుబడ్డారు కాబట్టి ఈ పునర్వసతీకరణ కార్యక్రమం ద్వారా మార్పు కొరకు ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. వీరికి ఇంకా 1-2 సార్లు కౌన్సిలింగ్ ఇచ్చి మళ్లీ టెస్టింగ్ చేయబడతాయని అన్నారు. దీనిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మళ్లీ రెండోసారి మాదక ద్రవ్యాలు సేవించి పట్టుబడితే 6 నెలల వరకు జైలు శిక్ష ఉంటుందని గుర్తు చేశారు. ఒక్కసారి పట్టుబడి జైలుకు వెళ్తే జీవితంలో ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలకు అనర్హులవుతారని అన్నారు. మాదక ద్రవ్యాల క్రయ విక్రయాలు, వాటి వినియోగంపై ఉక్కుపాదం మోపుతామన్నారు. మాదక ద్రవ్యాలు అమ్మినా, సరఫరా చేసిన వెంటనే డయల్ 100కి గాని, వాట్సాప్ నెంబర్ 8712670266 గాని, సంబంధిత పోలీస్ స్టేషన్కి గాని సమాచారం అందించాలని, వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు. జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి మాట్లాడుతూ పోలీస్ శాఖ నల్గొండ జిల్లాను మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మార్చుటకు మిషన్ పరివర్తన్ కార్యక్రమం ద్వారా గంజాయికి అలవాటు పడిన వారిని పునర్వసతీకరణ ద్వారా మార్పు తీసుకొచ్చి వారిలో నూతన జీవితాన్ని రూపొందించేందుకు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పదని అన్నారు. ఈ మాదక ద్రవ్యాలకు బానిస కావడం వల్ల యువత జీవితాన్ని కోల్పోతుందని అన్నారు. మనిషి జీవితంలో 15 నుండి 30 సంవత్సరాల లోపు వయసు చాలా ముఖ్యమైందని, జీవితాన్ని మలుచుకునే ఈ వయసులో మాదక ద్రవ్యాలకు బానిస కావటం వల్ల జీవితం నాశనమవుతుందని అన్నారు. యుక్త వయసులో కుటుంబానికి అండగా ఉండాలని అన్నారు. ప్రపంచంలోని అన్ని జీవుల కంటే మనిషి చాలా తెలివైన వారు అని, అలాంటి దానిని మత్తు పదార్థాలకు సేవించడం వల్ల మెదడుపై దాని యొక్క ప్రభావం పడడం వల్ల జంతువులాగా మారిపోతుందని అన్నారు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో యువత మాదక ద్రవ్యాలకు అలవాటు కావద్దని అన్నారు. గంజాయి సేవించి పట్టుబడి జైలుకు వెళ్తే మీ కుటుంబంతో పాటు సమాజంలో విలువలు కోల్పోతారని అన్నారు. అలాగే తల్లిదండ్రులు తమ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ తిరుగుతున్నారనే విషయాలపై శ్రద్ధ చూపాల్సిన బాధ్యత చాలా ముఖ్యమన్నారు. పిల్లలు మత్తుకు బానిస కాకుండా మొదట తల్లిదండ్రుల్లో అవగాహన రావాలని అన్నారు. పర్యవేక్షణ చేయకపోవడం వల్లే పిల్లలు చెడు వైపు చూస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో additional SP Ramulu Naik, SB DSP Ramesh, Nalgonda DSP Sivaram Reddy, సిఐలు డానియల్, రవికుమార్, ఆర్ఐ సంతోష్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.